అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు ఎనిమిదవ తేదీన దూర్వ గణపతి వ్రతం సందర్భంగా ఈ వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. శ్రావణ శుద్ధ చవితి అనగా దూర్వ గణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. దుర్వాంకురము అనగా గరిక చిగుళ్ళు అని అర్థం. ఈ మహాగణపతి యొక్క దూర్వ గణపతి వ్రతాన్ని శ్రావణ శుక్ల చవితి రోజున ఆచరిస్తారు. విఘ్నేశ్వరుని పూజలో వాడే ఇరవై ఒక్క రకాల పత్రాలలోనూ గరిక పత్రం అంటే విఘ్నేశ్వరికి అమిత ఇష్టం. గరికతో పూజిస్తాం కనుక ఈ స్వామిని దూర్వ గణపతి అని కూడా పిలుస్తారు. ఈ స్వామిని అర్చించేటప్పుడు జంట గరిక పోచలతో ఇరవై ఒక్క సార్లు పూజించాలన్న నియమం ఉన్నది. మహాగణపతిని గరికతో పూజించడానికి ఒక పురాణ కథ కూడా ఉంది. యమధర్మరాజు కుమారుడు అనలాసురుడు ఆయన అగ్ని సంబంధమైన తేజస్సుతో జన్మించాడు. అందువల్ల ఆయన శరీరం నుంచి వచ్చే అగ్ని ఆవిరులు ముల్లోకాలను బాధించసాగాయి. అప్పుడు ఇంద్రుడు గణపతిని ప్రార్థించగా గణపతి అనలాసురుడిని తన బొటని వేలుతో నలిపి ఉండలా చుట్టి చప్పున మింగేశారు. అయితే అనలాసురుడు అగ్నిమయుడు అవడం వల్ల విఘ్నేశ్వరుని ఉదరములో అమితమైన వేడి పుట్టింది. దాంతో ఆయన బొజ్జలో విపరీతమైన తాపము ఏర్పడినది. దేవతలు ఆయన బాధను చూడలేక నీటితోనూ అమృతంతోనూ ఎంత అభిషేకించినా ప్రయోజనం లేకపోయింది. నివారణ కోసము పరమేశ్వరుని ప్రార్థించగా అప్పుడు పరమేశ్వరుడు జంట గరిక పోచలతో విఘ్నేశ్వరుని పూజించమని చెప్పాడు. సంస్కృతంలో గరికను దూర్వలం అంటారు. శివుడు ఇచ్చిన సలహాతో గణపతి తాపము వెంటనే చల్లారిపోయింది. శ్రావణ మాసంలో వచ్చే బహుళ చతుర్థి గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం సర్వ విఘ్నహరం. ఈ నామాలు మహావిశేష ఫలప్రదమైనవని నిరంతరం పఠించిన శుభదాయకమని చెబుతారు. విఘ్నేశ్వరునికి గరిక వ్రతం అంటే మహాప్రీతి. దూర్వ గణపతి వ్రతం నాడు స్వామిని ఇరవై ఒక రకాల గరికతో పూజించడం వలనే దూర్వ గణపతి అంటారు. ఈ వ్రత విధానంలో ఇరవై ఒక్క నామాలతో వినాయకుణ్ణి అర్చించి ఇరవై ఒక్క ఉండ్రాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా దూర్వ గణపతి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల సుఖ సౌఖ్యాలు కలుగుతాయని, పనిలో ఆటంకం లేకుండా ఏ పనైనా సాధిస్తారు అని పురాణ వచనం. బహుళ చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ గణపతి యొక్క కరుణ అందరి మీద కలగాలని కోరుకుందామండి. ఓం శ్రీ దూర్వ గణపతియే నమః.